ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం నలుడు దమయంతి వాళ్ళ గుణగణాలని విన్నంత మాత్రాన్ని ఒకరి యందు ఒకరు అనురక్తితో ఉన్నారని తెలుసుకోవడం, అప్పుడు దమయంతి తండ్రి అయినటువంటి భీముడు ఆమెకి స్వయంవరాన్ని ఏర్పాటు చేయడం, ఆ స్వయంవరానికి అందరి రాజులతో పాటు నలుడు కూడా వెడుతుంటే ఇంద్రుడు, యముడు, వరుణుడు, అగ్నిహోత్రుడు, యమధర్మరాజు వీళ్ళు నలుగురు కూడా వెడుతూ నలుడిని చూసి మా గురించి గొప్పగా దమయంతికి చెప్పి మా నలుగురిలో ఎవరినైనా సరే ఒకళ్ళని వివాహం చేసుకునేటట్టుగా చేయమని నలుడనే ఎవరికీ కనపడకుండా ఉండేటటువంటి ఒక శక్తినిచ్చి వాళ్ళ దగ్గరికి ఆవిడ దగ్గరికి పంపిస్తారు. అయితే వాళ్ళలో ఎవరినైనా పెళ్లి చేసుకోమని చెప్పడానికి వచ్చాను అని నలుడు చెప్పిన మాటలకి దమయంతి అనింది, నేను మానసికంగా ఎప్పుడో నిన్ను వరించి ఉన్నాను, నిన్నే భర్తగా భావన చేసిన దాన్ని. ఇప్పుడు కొత్తగా దేవతలు వివాహం చేసుకుంటానన్నారు కదా అని మలిన మనస్కునైన నేను వేరొకరిని వివాహం చేసుకుందాము అనుకునేదాన్ని కాదు. వారి యందు నాకు పూజ్యభావన ఉంది, వాళ్ళని గౌరవిస్తాను. కానీ నా మనసులో నిన్ను భర్తగా భావన చేశాను. అలా భర్తగా భావన చేసిన తర్వాత వేరొకరిని భర్తగా భావన చేయడం అనేది మాత్రం నాకు సాధ్యమయ్యే విషయం కాదు అంది. ఇది పవిత్రత అన్న మాటకి అర్థం. ఒక ఆడపిల్ల మనసులో ఈయన నాకు భర్త అయ్యే అవకాశం ఉన్నది అనే భావనని ఆమెలో పెద్దవాళ్ళు కల్పించకూడదు ఎప్పుడూ కూడా. పెద్దవాళ్ళు అలా కల్పిస్తే ఆమె మనస్సు మలినమవుతుంది. ఒక పురుషుడిని భర్తగా భావన చేసి ఏ కారణం చేతనైనా ఆ పురుషుడిని కాదని ఇంకొకళ్ళని వివాహం చేసుకుని భర్తగా స్వీకరించడం మానసిక వ్యభిచారం వంటిది. కాబట్టి ఆమె ఎంత జాగ్రత్తగా మాట్లాడిందో చూడండి. అందుకే చూడండి, మేనత్త మేనమామ పిల్లల్ని, మావయ్యలని, అదే ఇలాంటి వాళ్ళని వరస కలుపుతూ ఉంటారు చిన్నప్పటి నుంచి. ఇదేరా నీకు కావాల్సి కాబోయే భార్యను, లేకపోతే వీడే నిన్ను పెళ్లి చేసుకుంటాడే అని అలాంటివేవో చిన్న చిన్న మాటలు సరదాగా అంటున్నాం కదా అన్నట్టుగా అనుకుంటారు. కానీ ఇవి చిన్నప్పటి నుంచి అదో భావన. అసలు భర్త అంటే ఏమిటి, భార్య అంటే ఏమిటి అనేది తెలిసి తెలియని స్థితిలో కూడా వాళ్ళు అలాంటివి చెప్పేయడం వల్ల మానసికంగా వాళ్ళని ఊహించుకుంటూ ఉంటారు. అటువంటిది వీళ్ళలో వీళ్ళకి బంధుత్వాలలో గొడవలు రావడము, లేకపోతే చిన్నప్పటి నుంచి చూసి చూసిన మీదట ఆమె మీద నాకు అటువంటి భావన లేదని ఆ పిల్లవాడు చెప్పడము, లేకపోతే నాకు మావయ్య అన్న బావన్న ఆ ఉద్దేశం లేదమ్మా అని తల్లి చెప్పిన ఈ పిల్ల చెప్పినందువల్ల తల్లిదండ్రులకి వాళ్ళకి గనక వివాహం అవ్వకపోతే ఎవరిలో ఒకళ్ళైనా ఆ పిల్లల మీద ఆ పిల్ల మీద పిల్లవాడు కానీ పిల్లవాడి మీద పిల్ల కానీ మనసులో భావన చేసుకుని భర్తగా కానీ భార్యగా కానీ ఉంటే వాళ్ళు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సి వస్తే అది ఎంతో చిరాకుగా ఉంటుంది కదండి. కాబట్టి అటువంటి భావనని ఎప్పుడూ కూడా మనం కల్పించకూడదు. ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకే కాదు, ఎవరికైనా సరే అలాంటివి కల్పించకూడదు. కాబట్టి ఆమె ఎంత జాగ్రత్తగా మాట్లాడిందో దమయంతి చూడండి. నేను నిన్ను భర్తగా స్వీకరించాను, నీ గుణాలను విన్నదానినై మనసులో నిన్నే భర్త అని అనుకున్నాను. నీవు చెప్పిన వాళ్ళు పూజనీయులు, నేను గ్రహించాను. వాళ్ళు కోరవచ్చు, దోషం లేదు, కానీ నేను కోరుకోకూడదు. నేను నీకు భార్యనే అవుతాను, నీవే నాకు భర్తవి. కాబట్టి ఆవిడ ఎంతో పరిణితి చెందినటువంటి స్త్రీలా మాట్లాడింది. అసలు ఇప్పుడు ఈ నన్నయ్య గారు ఇచ్చినటువంటి ఈ పద్యం అండి, భారత జాతిలో ఒక స్త్రీ పరిణితి కలిగిన మనస్సుకి నిదర్శనం అన్నట్టుగా ఉంటుంది. ఏ నేడ ఇంద్రాదు నేల వారలకు నే ఎప్పుడు మ్రొక్కుదు నేను నీ ధనము భూనాథ. ధనమ అంటే భార్యని, భూనాథ నీ గుణంబుల హంసచేత బొలువుగా విని మనంబున నిలిపియున్నదాన భవన్నిమిత్తమున నిట్ల అఖిల దారుణీనాథ స్థారంబు రావింపగా ఇప్పుడు వలసె లోకఖ్యాతి కీర్తి కరుణించి పతిబుద్ధిగా వింపుమిందు అంది. కాబట్టి దమయంతి పెళ్లి కాక మునుపు ఎంత పరిణితితో మాట్లాడుతుందో, పెళ్ళైన తర్వాత మళ్ళీ తన నుంచి విడిపోయిన నలచక్రవర్తిని తిరిగి పొందడంలో కూడా ఆవిడ యందు ఈ పరిణితి ఆశాంతం నిలబడి ఉంటుందండి. ఒక స్త్రీ శాస్త్రవిహితమైన ప్రవర్తన యందు ఎంత పరిణితితో కూడిన మనస్సుతో ఉంటారు అన్న విషయాన్ని ఆలోచించినప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుంది. ఆవిడ అనింది, నేనెక్కడ, ఇంద్రాదులెక్కడ, నేను వారికి ఎప్పుడూ నమస్కారం చేస్తాను, నేను వాళ్ళని తక్కువ చేసి మాట్లాడను. ఓ భూనాథుడా, నేను నీ ధనాన్ని, నీ దానని, హంస వలన నీ గుణములన్నిటినీ విన్నదానినై నా మనసులో నిన్ను ప్రతిష్ఠ చేశాను, భర్త అన్న భావన చేశాను. భర్త అన్న భావన నేను చేసేసిన తర్వాత ఇక మళ్ళీ వేరొకరిని ఆ భావనతో చూడడం కుదరదు. కాబట్టి నువ్వే నా భర్తవి. అందుకే స్వయంవరానికి ఆహ్వానించడం జరిగింది. నేను వరమాల నీ మెడలోనే వేసి ఉండేదానిని. కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను వేరొకరికి ఇవ్వడానికి ప్రయత్నం చేయకూడదు, నీవు అలా మాట్లాడకూడదు. ఎందుచేతనంటే ఇప్పుడు నీ ధనాన్ని నేను, నీ ధనమైన నన్ను పట్టుకెళ్ళి వేరొకరికి ఇచ్చేస్తాను అని అనడం ఎవరినైనా అలా అనవచ్చేమో, కానీ భార్యను పట్టుకు వెళ్ళి వేరొకరికి ఇవ్వడం అన్నది ఉండదు కదా, అది పురుషుని యందు దోషం అవుతుంది కదా. అందుచేత ఇక నువ్వు మాట్లాడవద్దు అంది. నలుడు దిక్పాలరు పసుపున దూతగా వచ్చాడు కనుక ఇంకేమైనా మాట్లాడితేమో ఆ మాట్లాడతాడేమో అని ఆ మాటలు వినడానికి ఆవిడ సిద్ధంగా లేదు. అసలు వినడం కూడా దోషమే, కాబట్టి నేను అలా వినకూడదు అంది.
అసలు మహారాజులందరినీ పిలిపించడానికి కారణం ఏమిటో తెలుసా? నీ మెడలో వరమాల వేయడానికి అలా పిలిపించడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత పరిచయం చేసిన తర్వాత అందులో ఎవరినో ఒకరిని భర్తగా ఎంచుకోవడం కాదు, నా మనసులో నలమహారాజు గారికే వరమాల వెయ్యాలని నేను నిర్ణయం చేసేసుకున్నాను. కాబట్టి మా నాన్నగారు నీకొక్కడికే కబురు చేస్తే రాజలోకంలో భేదం వస్తుందని అందరి రాజుల్ని పిలిచి నీకు నలుడు ఇష్టం కనుక అక్కడైనా చేసేది ఇష్టమైన వాడి మెడలో మాల వేయడమే కనుక రాజలోకమునందు విభేదం రాకుండా ఉండడానికి ఇది అంతర్లీనంగా చేసిన ప్రణాళిక. నిన్ను రప్పించడం కోసమే చేశాం. కాబట్టి నీ మెడలోనే నేను పుష్పహారం వెయ్యాలి. అంతేగాని నువ్వు ఇప్పుడు ఎవరో దిక్పాలకుల మెడలో హారం వేయమని నాకు చెప్పకూడదు. నేను నీ యందు ఎలా పతిబుద్ధి పెట్టానో అలా నా యందు నువ్వు పతిబుద్ధి పెట్టి ఉంచాలి. నేను నీ యందు నీ భార్యనన్న భావనని నీవు పొందు. అప్పుడు మన ఇద్దరి మనసులు శౌచంతో ఉంటాయి. లేకపోతే నేను నిన్ను భర్తగా భావన చేస్తూ ఉంటే నువ్వు వేరొకరిని భర్తగా పొందమని మాట్లాడుతూ ఉంటే నాకు నీ యందు చులకన భావం అంకురించి ధిక్కరించి మాట్లాడితే నాకు దోషం వస్తుంది. అసలు ఆవిడ అంత అందంగా మాట్లాడింది అంటే ఎంత పరిణితి చెందిన స్త్రీ అండి. కాబట్టి ఈ పద్యం భారతదేశంలో ఉండే స్త్రీ పరిణితికి, వాళ్ళకి శాస్త్రం మీద ఉండే నమ్మకాన్ని, భర్త అనే రెండు అక్షరాలకి పురుషుయందు వాళ్ళకి ఉండే ఆరాధనా భావనకి, పతిగా ఒకరిని మనసులో భావన చేస్తే ఎంత పవిత్రమైన భావనగా దాని యందు ఉంచుకుని ఉండాలి అన్నదానికి ఒక మచ్చు తునక. కాబట్టి భారతీయ సంస్కృతికి అంతటికీ కూడా ఈ పద్యం ఈ పద్యం అద్దంలా పడుతుంది. దమయంతీదేవి అలా మాట్లాడి ఒక్కసారి నిన్ను మనసులో భర్తగా భావన చేసేసాను చేసేసాను కనుక ఏ కారణం చేతనైనా వేరొకరిని భర్తగా స్వీకరించడం అన్నది ఉండదు. దానికి జవాబు ఇంకొకటి ఉంటుంది. ఈ జీవుడు ఎప్పటికైనా నీకు భార్యాత్వాన్ని పొందాలి, అందుకని ఈ శరీరం వదిలిపెట్టేస్తాను. ఉరివేసుకో, విషం తాగో, నిప్పుల్లో దూకో, నీట మునిగో ఈ శరీరాన్ని వదిలి వదిలిపెట్టేస్తాను తప్పితే నీకు తప్ప వేరొకరికి భార్యను మాత్రం కాను అంది. ఇప్పుడు దమయంతీదేవి ఈ మాటలు మాట్లాడిన తర్వాత నలుడు ఇంకా రాయబారం చెప్పడానికి ఏమీ ఉండదు కదండి. అంత స్పష్టంగా చెప్పేసింది ఆవిడ. చెబితే అప్పటికీ నలుడు ఒక మాట అన్నాడండి. ఆయన అన్నాడు, ఏంటి అలాంటి మాటలు మాట్లాడతావు? అపారమైన కీర్తి వహించిన వాళ్ళు, సర్వలోకాలకు భర్తలైన వారు, అపారమైన ప్రఖ్యాతి గడించిన వారు, విశేషమైన తేజస్సు ఉన్నారు అయినటువంటి సాక్షాత్తు దేవతలు నిన్ను కోరుతున్నవారు. వారి పాదాలకు అంటుకున్న ధూళి కణాలను కూడా ముట్టుకోవడానికి నాకు అర్హత లేదు. నేను మనుష్యుణ్ణి, మర్త్యలోకంలో పుట్టాను. మర్త్యలోకమునందు పుట్టిన వాడిని మానవ అని, మనువంశంలో వచ్చిన వాడి వాడిని మృత్యువును పొందుతాడు అని అంటారు. భూలోకంలో పుట్టిన ప్రతి ప్రాణి ప్రతిని వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ లోకంలో పుట్టినది ఏది కూడా శాశ్వతంగా ఉండదు. అది భూలోకానికి ఉన్న లక్షణం. ఈ లక్షణం అంకురించిన వారు విశేష శోకాన్ని పొందరు.
అంతే కదండి. ఈ లక్షణం ఏమిటో అన్నది తెలియని వాళ్ళు శోకాన్ని పొందరు. ఇక్కడ కనబడేవన్నీ పగిలిపోయే బొమ్మలే. పగలని బొమ్మలను ఈశ్వరుడు ఈ లోకంలో సృష్టి చెయ్యడు. ఆ శరీరం శాశ్వతంగా మాత్రం ఉండదు, అది ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోతుంది. కానీ పెద్దవాళ్ళుగా చిన్నవాళ్ళని దీర్ఘాయుష్మంతులను కావాలని మనం కోరుకుంటాం. కాబట్టి అక్కడ ఉన్నవాళ్ళు వెళ్ళిపోతారు. సంసారం అన్న మాటకి పర్యాయ పదం మృత్యువు. మృత్యువును పొందుతారు. కాబట్టి మృత్యువును పొందే జన్మమున్నవాడిని నేను, మృత్యువు లేకుండా వృద్ధాప్యం లేకుండా ఎప్పుడూ సంతోషంతో అనుభవించగలిగిన వారు దేవతలు. అటువంటి దేవతలు నన్ను వివా నిన్ను వివాహం చేసుకుంటాను అని అన్నారు. అటువంటి దేవతలు నిన్ను వివాహం చేసుకుంటారు అని అన్నారు అన్న మాటని నొక్కి మళ్ళీ మళ్ళీ చెప్పాడు అతను. వాళ్ళ పాదధూళికి సరిపోని నన్ను వివాహం చేసుకుంటానని నువ్వు అంటున్నావేంటి? నీవు మాట్లాడిన మాటలకి ఏమైనా అర్థం ఉందా అని అడిగాడు. అడిగితే దమయంతీదేవి అంది, ఈ సందేశం వద్దని చెప్పాను కదా, నాకు కావాల్సింది నువ్వు అంది. నువ్వు మర్త్యుడవైతే నేను కూడా ఆ ఆలోకంలో పుట్టిందాన్నే కదా, నాకు కావాల్సింది నిన్ను పతిగా పొందడం అంతవరకే. ఇప్పుడు నువ్వు రాయబారిగా వచ్చావు, నీ మీద ఏదైనా కళంకం పడుతుందని అనుమానిస్తున్నావు. ఒకవేళ నేను నిన్నే చేసుకుంటానంటే నీవు వెళ్ళి ఈ మాటను వాళ్ళకి చెబితే నువ్వు మా పశువును సరిగా మాట్లాడలేదన్న మాట అనేసి దేవతలు అంటారని నీవు అనుకుంటున్నావు. ఆమెకు మీరు చెప్పిన సందేశం అంతా చెప్పానని చెప్పు. ఎవరిని చేసుకోవాలి అనేది నా హక్కు. నేను నీ మెడలోనే వరమాల వేస్తాను. నిర్ణయం నాది. నీవు చెప్పాల్సింది చెప్పావు, నేను వినవలసింది విన్నాను. నీవు చెప్పవలసిందంతా చెప్పేశానని దేవతలకు చెప్పేయి అంది. దమయంతి ఎంత తెలివైందో చూడండి. ఈ ఆఖ్యానంలో మనం దమయంతీదేవి పరిణితిని గమనిస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది కదండి. కాబట్టి ఈ రకంగా దమయంతి చెప్పిన మాటలు వినేసి నలుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవతలతోటి నేను చెప్పవలసింది చెప్పాను అన్నాడు. వాళ్ళ హృదయం గ్రహించలేని వారు కాదు కదండి. ఆమె నలుడిని వరిద్దాం అనుకుంటోంది అనుకుని వాళ్ళు సంతోషించారు. ఆమె శాస్త్రానికి కట్టుబడింది, కానీ ఆమె పూనిక ఎంత గొప్పదో చిన్న పరీక్ష చేసి చూద్దాం, మనం నలుగురం కూడా నలుడుగానే మారిపోదాం అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు నలుగురు అసలు నలుడితో కలిసి ఐదుగురు నలచక్రవర్తులు అయ్యారు. స్వయంవర మంటపంలో ఐదుగురం ఒక వరుస క్రమంలోనే కూర్చుందాం. ఐదుగురు నలచక్రవర్తుల్ని చూసి దమయంతి ఏం చేస్తుందో చూద్దాం అనుకున్నారు. దేవతలకు ప్రచ్ఛన్న రూపాన్ని పొందడం చాలా సులభం కాబట్టి నలుగురు చక్రవర్తి వేషాలను ధరించారు. ఈ నలుగురు కూడా నలరూపం అన్నే పొంది నలుడు ఎలా ఉంటాడో ఆ నలమహారాజులాగే ఉండి దమయంతీదేవి ఏం చేస్తుందో చూద్దాం అనుకున్నారు. మన ఐదుగురిలో నలుడు ఎవరో ఎలా తెలుసుకుంటుంది, ఆమె బుద్ధి వైభవం ఏమిటో చూద్దాం అని వచ్చారు. వచ్చి కూర్చున్నారు. ఆమె ఈ దేవతలనే ప్రార్థన చేసింది. ఇది ఈవిడకు ఉన్న గొప్పతనం.
ఆవిడ వచ్చి ఐదుగురు నల చక్రవర్తుల్ని చూసింది. నలుగురు దిక్పాలకులు కూడా నిన్ను కోరుకుంటున్నారు, వారిలో ఎవరినైనా ఒకరిని వరించమని చెప్పి ఇంతకుముందే నలుడు చెప్పాడు కదండి. అందుకని ఆ దేవతలే తన పట్ల ప్రసన్నులు కావాలని వాళ్ళనే మనసులో ప్రార్థన చేసింది. ప్రార్థన చేయగానే ఆమె దృఢదీక్షకి వాళ్ళు సంతోషించారు. ఆమెకు బుద్ధి ప్రచోదనం చేశారు. అదే ధియో యోన ప్రచోదయాత్ అంటారు. సమస్య అక్కడే ఉంది, పరిష్కారం అక్కడే ఉంది. ఈ సమస్యకు ఇది పరిష్కారం అని తెలియదు కదండి. కానీ ఈ సమస్యకు ఇది పరిష్కారం అని తెలియడమే బుద్ధి ప్రచోదనం. ఈ బుద్ధి ప్రచోదనాన్ని ఎవరిస్తారు? పరమేశ్వరుడు ఇస్తాడు. ఇప్పుడు ఈ దేవతలే అనుగ్రహించారు. అనుగ్రహిస్తే ఆవిడికి మూడు లక్షణాలు తెలిసాయి. దేవతల కనురెప్ప మూతపడదు, వాళ్ళు ఎప్పుడూ కనురెప్పలు తెరిచే ఉంచుతారు. రెండవది, వాళ్ళకి చెమట పట్టదు. మూడవది, వాళ్ళ పాదాలు నేలను తాకవు. ఐదుగురిలో అసలు నలుడిని ఎలా తెలుసుకుంటుందని చెమట పడుతున్నవాడు అసలు నలుడు. అసలు నలుడి పాదాలు భూమికి తగులుతున్నాయి. కంగారులో ఒకటికి రెండు మార్లు రెప్పలేస్తున్నాడు ఆయన. చక్కగా కాళ్ళు నేల తగలకుండా కూర్చుని కుర్చీలో వంటికి చెమట పట్టకుండా సావధానంగా పరిశీలనం చేస్తూ కనురెప్పలు పడకుండా ఉన్నవాళ్ళు దేవతలు. కాబట్టి ఈ మూడు లక్షణాలు ఉన్నవాళ్ళు దేవతలుగానే వాళ్ళని పరికించి చూసింది. ఏ నలుడు ఎలా ఉన్నాడో ఆవిడికి అర్థమైపోయింది. చెమట పట్టిన వాడి మెడలో పుష్పహారం వేసింది. వేసేగానే దేవతలు కూడా సంతోషించారు. నలదమయంతుల కళ్యాణం పూర్తయిపోయింది. ఇప్పుడు దేవతలు ఏం చేశారండి? నలచక్రవర్తికి వరం ఇచ్చారు. ఇంద్రుడు అన్నాడు, నువ్వు ఎక్కడ ఎప్పుడు యజ్ఞం చేసినా నేను వస్తాను, వచ్చి ఆ యజ్ఞం దగ్గర ఉంటాను అన్నాడు. అగ్నిహోత్రుడు, వరుణుడు, నువ్వు ఎక్కడ నిలబడి సంకల్పం చేస్తే నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వస్తాం అని చెప్పారు. అగ్ని వరుణుడు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వరాలు ఇచ్చారు. నలుడు ఒక చోట నిలబడి అక్కడ నీళ్లు రావాలి అంటే నీళ్లు వచ్చేస్తాయి. నలుడు పచ్చగడ్డిని చేత్తో పట్టుకుని అగ్ని రావాలి అంటే అగ్ని పుడుతుంది. వంట వండమంటే అక్కడ ఇంధనం లేకుండా, కట్టెలు లేకుండా అగ్ని వెలుగుతూ ఉంటుంది. కాబట్టి నలచక్రవర్తికి భూతాలు అలా లొంగాయి. అంటే పంచభూతాలలో అగ్ని, నీరు కూడా ఉన్నాయి కదండి, అందుకని భూతములు అన్నారు వాటిని. దేవతలు అలా అనుగ్రహించారు, మేము నీకు అలా అనుగ్రహిస్తాం, వశవర్తులం అవుతాం అన్నారు. యమధర్మరాజు గారు, ఎన్ని కష్టాలు వచ్చినా మనసు ధర్మం నుండి విచలితం కాకుండా నిన్ను అనుగ్రహిస్తాను, నీ మనసు ఎప్పుడూ ధర్మం నందే ఉంటుంది అన్నారు. పురాణాలలో యమధర్మరాజు గారిని గురించి పరిశీలిస్తే ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపిస్తుందండి. ఆయన మహాధర్మమూర్తి. ఆయన కేవలం ఉసురు తీసేవాడే కాదు, ఆయనంత ధర్మమూర్తి ఇంకొకడు ఉండడు. ఆయన తన సభలో అగస్త్యాది మహర్షులతో ఎప్పుడూ ధర్మ నిర్ణయాల గురించి చర్చ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా అటువంటి దిక్పాలురు నలుగురు కూడా నలమహారాజుకే వరం ఇచ్చారు. అలా వరాన్ని పొందడానికి దమయంతీదేవియే కారణం. ఎందుకంటే దమయంతీదేవి పరిణితి వలన నలుడు అటువంటి వరాలను పొందాడు. చాలా సంతోషకాలం గడిచిపోతుంది.
ఎందుకని? వాళ్ళిద్దరికీ వివాహం అయిపోయింది, దేవతలు చక్కటి వరాలను ఇచ్చాడు కదండి. ఆ వరాలతోటి ఈ ఈ పరిణయం చేసుకున్న సందర్భంతో వాళ్ళు ఎంతో సంతోషంగా కాలాన్ని గడిపేస్తున్నారు. దేవతలు తిరిగి అమరలోకానికి వెళ్ళిపోతున్నారు. ఈ ఘట్టం ద్వాపరయుగ ప్రారంభంలో జరిగింది. వెళ్ళిపోతున్న సమయంలో ద్వాపర పురుషుడితో కలిసి కలిపురుషుడు గబగబా వస్తున్నాడు. వస్తూ ఉంటే అతనిని నీవు అంత కంగారుగా ఎక్కడికి వెడుతున్నావు అని అడిగారు. ఆయన దమయంతీదేవి స్వయంవరం జరుగుతుందట, వరమాల వేస్తుందేమోనని అక్కడికి వెడుతున్నానన్నాడు. వాళ్ళు నవ్వి, అతిలోక సుందరైన దమయంతి నీ మెడలో వరమాల వేస్తుందని వెడుతున్నావా? ఆమె వివాహం నలమహారాజు గారితో ఎప్పుడో అయిపోయింది అన్నారు. కలిపురుషుడు అంటేనే నిష్కారణంగా కోపం ఉండేవాడు. కాబట్టి ఆయన అన్నాడు, నేను వెళ్లకుండా స్వయంవరం అయిపోయిందా? ఆమె నలుడిని వరించిందా? ఆ నద నలదమయంతులు ఇద్దరూ సంతోషంగా కాలం ఎలా గడుపుతారో నేను చూస్తాను. వాళ్ళిద్దరినీ అష్టకష్టాలు పెట్టి వాళ్ళిద్దరినీ విడతీసి వాళ్ళు ఏడ్చేటట్టుగా చేస్తాను. వాళ్ళని ఎన్ని బాధలు పెడతానో చూడండి అన్నాడు. అనేసి తిన్నగా నిషధ రాజ్యానికి వచ్చి నలచక్రవర్తిలోకి ప్రవేశించాలని ప్రయత్నం చేశాడు. కలిపురుషుడు ప్రవేశించినట్లయితే బుద్ధి పతనమైపోతుంది. మనం తెలుసుకున్నాం కదండి భాగవతంలో కలిపురుషుడు ఏ ఏ పదార్థాలలో ప్రవేశిస్తాడు ఏమిటి ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి మన బుద్ధిలోకి కానీ కలిపురుషుడు ప్రవేశించినట్లయితే ఇంక పతనం మొదలవడం కాదు, పతనం అయిపోయినట్టే. ఇంక బుద్ధి సక్రమంగా ఉండదు. బుద్ధి కాని గడ్డి కనుక తిన్నాడంటే చేయకూడని నిర్ణయం చేసేస్తూ ఉంటాడు. అలా చేసినట్లయితే ఎంత పెద్దవాడైనా జారి కింద పడిపోతూ ఉంటాడు కదండి. కలిపురుష ప్రవేశం జరిగింది అంటే తీసుకునే నిర్ణయాలలో దోషం ఉంటుంది. అందుకని కలిపురుషుడు నలుడిలో ప్రవేశించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నలుడు మహాధర్మమూర్తి అనే నిరంతరము యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ బ్రాహ్మణులకు విశేషమైన దానాలు చేస్తూ ఉన్నాడు. అటువంటి నలుని యందు ఎలా ప్రవేశిస్తాడు? ప్రవేశించడం కుదరలేదు. కుదరక ఎదురు చూస్తున్నాడు. అందుకనే మనం కూడా ఈ కలియుగంలో హోమాలు యజ్ఞాలు ఇవేవి చెయ్యలేం. కాబట్టి చెయ్యలేవనే పరమేశ్వరుడు మనకు ఒక వరాన్ని ఇచ్చాడు. ఏమనిచ్చాడండి? కేవలం భక్తిగా పరమేశ్వరుడి నామాలని, భజలని, పాటల్ని, శ్లోకాలని చదివితే చాలు. ఎప్పుడూ పరమేశ్వరుడి నామాన్ని ఈశ్వర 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 అను, మనం రాముణ్ణి కొలిస్తే రామ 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 అను, బాబాగారిని కొలిస్తే సాయి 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 అను, మనం ఏ దేవుడిని ఏ మూర్తిని ఏ రూపంలో కొలుస్తామో ఆ పేరు తలుచుకుంటూ ఉంటే చాలు, కలి మన చుట్టుపక్కలకి ఎక్కడికి రాడండి. కాబట్టి ఆ అవకాశం మనకి కలియుగంలో ఉంది.
కాబట్టి నలుడిలోకి ప్రవేశించి నలుడిని ఏ రకంగా బాధ పెడదామా అని ఎదురు చూస్తున్నటువంటి కలికి అక్కడ ఎక్కడా కూడా అసలు సందర్భం ప్రవేశించడానికి కుదరట్లేదు. అలా ఎదురు చేస్తున్న సమయంలో కలిపురుషుడికి ఎక్కడైనా అవకాశం లభించిందా? ఆయన నలుడి యందు ప్రవేశించి ఏమైనా బాధ పెట్టాడా, లేక విదిలి పెట్టేశాడా నలుడి యొక్క ధర్మాన్ని చూసి అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.